ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 11వ అధ్యాయంలోని 17వ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. గత శ్లోకములో అర్జునుడు ఇలా తెలిపారు: ప్రపంచాధిపతి జగద్రూప, మిమ్ము సర్వత్రా అనేక హస్తములు, ఉదరములు, ముఖములు, నేత్రములు గలవారిగాను అనంత రూపులుగాను నేను చూచుతున్నాను. మరియు నీ యొక్క మొదలు కానీ మధ్యము కానీ తుదన కానీ నేను కాంచజాలకున్నాను అన్నారు. ఇక ఈరోజు తెలిపేటువంటి 17 శ్లోకంలో ఇలా అంటున్నాడు అర్జునుడు: కిరీటినం గదినం చక్రిణం చ తేజో రాశిం సర్వతో దీప్తిం అనంతం పశ్యామి త్వాం దుర్నిరీక్ష్యం సమంతాదీప్తానలర్క ద్యుతి ప్రమేయం. త్వాం నిన్ను, సమంతాత్ అంతటను, కిరీటినం కిరీటము గలవానిగను, గదినం గదను ధరించిన వానిగను, చక్రిణం చ చక్రమును పూనిన వానిగను, తేజోరాస్యం కాంతి పుంజముగాను, సర్వతః అంతటను, దీప్తిమంతం ప్రకాశించువానిగను, దీప్తానాలార్కద్యుతిం జ్వలించు అగ్ని వంటి సూర్యుని వంటి కాంతి కలవానిగను, అప్రమేయం అపరిచ్ఛిన్నముగాను అనగా పరిమితి లేని వానిగాను పశ్యామి చూచుతున్నాను. మిమ్ము ఎల్లెడలా కిరీటము గలవారిగాను, గదను ధరించిన వారిగాను, చక్రమును పూనిన వారిగాను, కాంతిపుంజముగాను, అంతటను ప్రకాశించు వారినిగాను, జ్వలించు అగ్ని సూర్యుల వంటి కాంతి గలవారిగాను, అపరిచినులుగాను చూచుతున్నాను అన్నారు. సాయిరామ్. జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.